గాలాయగూడెం శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి అమ్మవారి 68వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. ఐదవ రోజు భీష్మ ఏకాదశి సందర్భంగా శ్రీ అచ్చమ్మ తల్లి అమ్మవారిని పూలతో ప్రత్యేకంగా అలంకరించారు. ఈ సందర్భంగా అమ్మవారి ప్రాంగణంలో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరిగాయి. ఈ కార్యక్రమానికి భక్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా అమ్మవారి ప్రధాన అర్చకులు మాట్లాడుతూ ఎంతో మహిమ కలిగిన శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లి ఉత్సవాలు వైభవంగా జరుగుతున్నాయని, ప్రతి ఒక్కరోజు ఒక ప్రత్యేకతతో అమ్మవారి భక్తులకు దర్శనమిస్తున్నారని, అమ్మవారి సన్నిధిలో కోరుకున్న కోరికలు తీరుతాయని ఈ సందర్భంగా శనివారం ఉదయం నుంచి సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతున్నాయని తెలిపారు. అనంతరం అమ్మవారి యొక్క మహత్యాన్ని, వెలిసిన విధానాన్ని ఆయన వివరించారు.
కింద పెట్టి గుర్తు. అక్షరములు చేద్దాం. నేను చెప్పేది భగవాన్ మీరు చెప్పాలి. చెప్పండి. నమః. సర్వపాపహరణం అచ్చమతలి నామస్మరణం సర్వదుఃఖహరణం అమ్మ దర్శనం. ఓం శ్రీ అచ్చమ్మ పేరంటాల తల్లిదేవి నమః. ఏలూరు జిల్లా దెందులూరు మండలం గాలాయగూడెం గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ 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 అచ్చమ్మ పేరంటాల తల్లి 68వ వార్షికోత్సవ తిరణాలు ప్రారంభమైనాయి. ఈ రోజుతో ఐదో రోజు. ఈ రోజు భీష్మ ఏకాదశి. మాఘమాసంలో ఉత్తరాయణంలో ఏకాదశి రావడం చాలా విశేషము. పైగా అమ్మవారి తిరణాలు మాఘమాసంలో రథసప్తమికి ప్రారంభమై మాఘ పౌర్ణమితో ఆఖరవుతాయి. కాబట్టి ఈరోజు ఐదో రోజులు కావున ఈరోజు విశేషం ఏమిటంటే కనుక పూర్వం నుంచి కూడాను ఈ మాఘమాసంలో భీష్మ ఏకాదశి రోజున అమ్మవారికి ఈరోజు విశేష ఏకాదశి విశేష పూల అలంకరణ చేయడం జరిగింది. అంటే మొదటి రోజున అమ్మవారికి పసుపుతో, రెండో రోజు కుంకుమంతో, మూడో రోజు పూలతో, మరి నాలుగో రోజున గాజులతో, ఇవాళ ఐదో రోజు విశేష పూల అలంకరణ చేయడం జరుగుతుంది అమ్మవారికి. ఇలా చేయడం కారణం ఏంటంటే కనుక ఈ అమ్మవారు ఆవిడ పుట్టినిల్లు గాలేగుడివే, మెట్టినిల్లు గాలేగుడివే. కాబట్టి ఆవిడ ఈ ఊరి ప్రజలకి ఆడపడుచు. ఆడపడుచు ఇంటికి వస్తే ఏ విధంగా మనం పసుపు, కుంకుమ, చీర, జాకెట్, గాజులు ఇలా సమర్పించుకుంటామో అదే విధముగా ప్రతి సంవత్సరము కూడా అమ్మవారికి 9 రోజులు కూడా ఆ విధంగా సమర్పించుకుంటాము.
పారదర్శకతకు నిదర్శనం.
ప్రతి కస్టమర్ చెల్లించే ప్రతి రూపాయికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే అవకాశం.
ప్రతి నెలా బహుమతులు.
ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ పొందే సదవకాశం.
లక్కీ డ్రాలో గెలుపొందిన సభ్యులు తరువాతి నెల నుండి నగదు కట్టనవసరం లేదు.
55 లక్షల విలువ గల డూప్లెక్స్ హౌస్ విత్ ఫర్నిచర్.
36 లక్షల విలువగల విల్లా విత్ ఫర్నిచర్. 36 లక్షల విలువగల 1250 చదరపు అడుగుల 2 BHK అపార్ట్మెంట్లు, ఫ్లాట్స్.
17 మంది సభ్యులకు 20 లక్షలు విలువ గల ఓపెన్ ప్లాట్స్.
35 లక్షల విలువగల ఓపెన్ ప్లాట్స్. వీటిలో ఏదైనా ఒకటి డ్రాలో గెలుపొందండి.
ఇప్పటి వరకు ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ ఇచ్చిన మాట నిలబెట్టుకుంది.
మీ ఆస్తిని రెట్టింపు చేసే బాధ్యత ఎస్ఎంఆర్ తీసుకుంటుంది.
మరింకెందుకు ఆలస్యం? స్కీమ్లో చేరి అదృష్టవంతులు కండి.
మీ స్వంత ఇంటి కలను సాకారం చేసుకోండి.
విచ్చేయండి ఎస్ఎంఆర్ వారి Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru.
మరిన్ని వివరాలకు 9505288786.